Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుంచి గత వారం రెండో అధ్యాయం మొత్తం మీద అప్ప అన్న కొడుకు విన్నాము. ఈ వారం మూడో అధ్యాయం ప్రాణికి ప్రాణికి నడుమ చదివి వినిపిస్తాను. నీకు నాన్న ఉన్నాడా అని ఎవరైనా అడిగితే చాలా రోజుల వరకు నిరంజన్ లేరు అనే బదులు చెప్పేవాడు. ఎందుకలా బదులిస్తాడన్నది మాకు చాలా రోజుల వరకు అర్థమే కాలేదు. ఏదో కొన్ని మాటలు నేర్పించాం, అక్షరాలు వచ్చాయి. కానీ అంతటితో అయిపోలేదు కదా. మామూలు పిల్లలకు ఈయన మీ నాన్న అని, ఆయన పేరు అని చెప్పిస్తే చాలు. నీకు నాన్న ఉన్నాడు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ చెవిటి పిల్లలకు అన్నీ తెలియచెప్పాల్సిందే. వారికి ఇంగితమన్నది అదంతకదే ఉండదు. తన కొడుక్కు ఇంగితం ఎలా నేర్పించాలన్నదే దీపకు పెద్ద చింత. తన దారిలో పెద్ద బండలాగా అది అడ్డం నిలిచింది. దాన్ని పక్కకు జరిపి వాణ్ణి సామాన్యమైన మనిషిని చేయాలి. రోజు పగలు రాత్రి ఆమె కంటినీటితో దిండు తడవడమే గాని నీకు నాన్న ఉన్నారా అని ఎవరైనా అడిగితే నిరంజన్ అవును అని బదులు చెప్పేవాడే కాదు. అది కేవలం ఆమె పరిస్థితే కాదు, ఇంట్లో అందరి పరిస్థితి అంతే. నిజం చెప్పాలంటే ప్రతిరోజు ప్రతి క్షణం వాడు మా తెలివి స్థాయిని పెంచుతూనే ఉన్నాడు. మా తలలో ఎప్పుడూ ఏదో ఒకటి మెదులుతూనే ఉంటుంది. దానికి ఒక్క క్షణం కూడా ఆట విడుపన్నదే లేదు. అది ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. రోజు 24 గంటలు 365 రోజులు మన తలకు తెరిపే ఉండదు. కానీ ఆలోచనలు ఎలా ముసురుకుంటాయి? చెవులు వినిపించేవాళ్ళు దీని గురించి ఆలోచించేది చాలా అరుదు. ఊరకే మీ అంతట మీరే ఆలోచించి చూడండి. ఇలా మన తలలో ఆలోచనలు నిండి ఉండటానికి కారణం మనకు చెవులు వినపడ్డం వల్లే. మనిషికి చెవులు వినిపించకపోతే మొదట్లో తల బొత్తిగా ఖాళీయే. కేవలం చూడ్డం వల్ల తలేమీ నిండిపోదు. వినడం చాలా ముఖ్యం. మూగవాళ్ల తలలో ఏమీ ఉండదని కాదు, చెవిటి మూగవాళ్లకు చాలా వరకు విషయాలను వారికి తెలిసేలా చెప్పాల్సి ఉంటుంది. అన్నిటినీ అనుభవపూర్వకంగానే నేర్పించాల్సి ఉంటుంది. అక్కడ ఏ శబ్దాల ఖజానా ఉండదు. శబ్దమే తెలియకపోవడం వల్ల వాళ్ళు మూగభాషకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పదం తెలిస్తే గదా మాట పెకలేది.
చెవిటి పిల్లలకు మాటలు నేర్పించేటప్పుడు ఎక్కడో ఎగిరే విహంగాల గురించి చెబితే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. వెంటనే దగ్గరలో ఉన్న మైదానానికో కొండమీదికో తీసుకెళ్ళి ఆకాశంలో ఎగిరే పక్షిని చూపించి అది ఆకాశంలో ఎగిరే పక్షి అని చెబితే వాళ్లకు ఆకాశంలో ఎగిరే ప్రాణులుంటాయన్న విషయం అర్థమయ్యేది. రైలు, బస్సు, విమానం, దేవాలయం, గ్రామం, జలపాతం, పోలీస్ స్టేషన్, పోస్టాఫీస్ ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళ అనుభవానికి తెస్తేనే అర్థమయ్యేది. అక్కడికి వాళ్లను తీసుకెళ్ళాలి. అక్కడ జరిగే కార్యక్రమాలు చూపించాలి. వృత్తుల గురించి, జాతుల గురించి చెప్పేటప్పుడు కూడా కమ్మరి, చర్మకారి, చాకలి అందరినీ వాళ్ళు పనిచేసే స్థలానికి తీసుకెళ్ళి చూపించాలి. బస్సు, రోడ్డు అన్ని చోట్ల పాఠమే, అన్ని సమయాల్లోనూ పాఠమే. ఒక్క రోజులో వారి తలలో ఎన్ని శబ్దాలు నింపొచ్చు అన్నదాని మీద వారి యశస్సు ఆధారపడి ఉంటుంది. కేవలం వీటిని చూపించి వాటి గురించి చెబితే ముగియదు. ఆయా విషయానికి సంబంధించి ముందు ముందు ఏ ఏ ప్రశ్నలు ఉద్భవిస్తాయో వాటినన్నిటినీ ఇప్పుడే గ్రహించి మళ్ళీ మళ్ళీ అడిగి వారి నుండి సమాధానం రాబట్టాలి. అప్పుడు మాత్రమే అది వాళ్ల తలలో నిలిచిపోతుంది. ఇదంతా అయిన తరువాయి కూడా ఎవరైనా కొత్త శబ్దాన్ని చెబితే వారు మౌనం వహిస్తారు. నీకు నాన్న ఉన్నారా అని ఎవరైనా అడిగితే నిరంజన్ లేరు అని చెప్పడానికి కారణం ఇదే. వాడికి నీకు అనే పదం తెలుసు, నాన్న అన్న పదమూ తెలుసు, ఉన్నారా అన్న పదం తెలియదు. అందుకే నీకు నాన్న ఉన్నారా అని అడిగితే లేరు అనేవాడు. అందువల్ల మేము వాడికి నాన్న అనే పదానికి ఏ ఏ ప్రశ్నలను అడగొచ్చో అవన్నీ అడిగి వాడి తలనిండా నింపేశాం. సమాజంలో నాన్న అన్న శబ్దాన్ని గురి చేసుకుని ఏ ఏ ప్రశ్నలు అడగవచ్చు అని ఆలోచించి ఒక జాబితా తయారు చేశాం. నీకు నాన్న ఉన్నారా అన్న ప్రశ్నను ఇంకా ఏ ఏ రీతిలో అడగొచ్చు? నీకు నాన్న ఉన్నారే, నీకు నాన్న ఉండేవారా, ఇలా వేరే వేరే రకంగా ప్రశ్నించి వాటి నుండి బదులు చెప్పించుకుని దాన్ని వాడి మనసులో నిలిచిపోయేలా చేశాం. వాడు ఇప్పుడు ఎవరైనా నీకు నాన్న ఉన్నారా అని అడిగితే అవును ఉన్నారు అని బదులివ్వడాన్ని నేర్చుకున్నాడు. నాన్న ఉన్నారు అన్నదాన్ని నేర్చుకున్నంత మాత్రాన జేజీ ఉన్నారు, అమ్మ ఉన్నారు అని చెప్పాలనే ఇంగితం వాడికి ఉండలేదు. ఆ పైన వాడికి అమ్మ, జేజీ, అన్న, చిన్నమ్మ, పెద్దమ్మ, పెదనాన్న ఇలా అన్ని సంబంధాలు వేరువేరుగా వివరించి నేర్పించాం.
అదండి మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి మూడవ అధ్యాయం ప్రాణికి ప్రాణికి నడుమ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం నాలుగో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. ఆ అధ్యాయం పేరు నిరంజన్ దోశ తిన్నాడన్న పాఠం. ఇంతటితో ఈ వారం సెలవు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.